ప్రభుత్వ పథకానికి సంబంధించిన ఒక వార్త ఉంది. మైనార్టీలకు రెండు కొత్త పథకాలు, ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన, రేవంత్ అన్నాక సహారా మిస్కిన్ల కోసం అంటూ, ఓయమ్మ ఏంది ఇది, రేవంత్ అన్నాక సహారా మిస్కిన్ల కోసం ప్రారంభించిన మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. మైనార్టీల సంక్షేమం కోసం ప్రభుత్వం కొత్తగా రెండు పథకాలను ప్రవేశపెట్టింది. ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన, రేవంత్ అన్నాక సహారా అరేవా పేరుతో రెండు స్కీమ్స్ తీసుకొచ్చింది. వీటిని సెక్రటేరియట్లో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ల ప్రక్రియకు సంబంధించిన పోర్టల్ను ఏర్పాటు చేసినట్టు వెల్లడించారు. ఈ రెండు పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం 30 కోట్లు కేటాయించిందని తెలిపారు. పెట్టండి, మైనార్టీలకు ఖచ్చితంగా పెట్టాలి. మెజారిటీలకు ఏం పెడుతున్నారు? ఇలా మైనార్టీలు యాదికి వచ్చారు మీకు. మరి మెజారిటీ ఉన్నటువంటి హిందువులకు ఏమి ఇస్తున్నారు? ఏమి ఇచ్చిండ్రు? బతుకమ్మ చీరలు ఏవి? 2 ఏళ్ల నుంచి పత్తలేవు, ఎక్కడ పోయినాయి? ఈసారి వస్తున్నాయా? ఎట్లొస్తాయి? ఎంత ఇస్తారు? కేసీఆర్ ఇచ్చే బతుకమ్మ చీర శోభమ్మ కట్టుకుంటుందా, కవితక్క కట్టుకుంటుందా, వీళ్ళు కట్టుకుంటారా, వాళ్ళు కట్టుకుంటారా అని చెప్పారు. ఇప్పుడు మీ చీరలు అయితే రాని పబ్లిక్ ఎదురు చూస్తున్నారు. పట్టి చీరలు వంచుతారా, పీతాంబరాలు వంచుతారా, మరి ఏ చీరలు ఇస్తారా ఈసారి అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అంతగానం ఆశ పెట్టారు మీరు. కేసీఆర్ భార్య అయితే కట్టుకుంటుంది ఇటువంటి చీరనే గిట్ల పంపుతారా అని నడి రోడ్డు మీద తగలబెట్టిన సందర్భాలను మనమే చూసినాము. తీసుకపోయి బాయిల కాడ కట్టిన సందర్భాలను చూసినాము. ఆ చీరలని అవమానించిన సందర్భాన్ని మనం చూసినాము. ఇప్పుడు రాని, ఇప్పుడు మరి ఎంతమందికి ఇస్తారు? 18 లక్షల చీరలు అంటే ఈ రాష్ట్రంలో మరి 18 లక్షలే ఉన్నారా మహిళలు? 2500 పింఛను పోయింది, 2000 4000 వీకింది, తులం బంగారం పోయింది, స్కూటీ పోయింది, ఇప్పుడు బతుకమ్మ చీర కూడా ఎగబెడుతురు దొంగలు. 2 సార్లు పోయింది, ఈసారి మూడోసారి ఏమిస్తారో చూద్దాం. ఇక ఈసారి ఏ చీర వస్తుందో చూద్దామంటారు పబ్లిక్. అయితే ఇప్పుడు ఈ మైనార్టీల కోసం పెడుతున్నాడు. ఈ పథకం ఏందో ఒకసారి చూద్దామన్నా, డెఫినెట్గా చూడాలి. మైనార్టీల పథకం తప్పకుండా పెట్టాల్సిందే. కానీ ఈ పథకం పెడితేనే మైనార్టీలు బాగుపడతారు అనుకుంటారు చూడుర్రి, ఓట్ల రాజకీయం అది. నిజంగా మైనార్టీల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ ఎంఐఎం దొంగలు మరి పాత బస్తీని నాశనం పడతా ఉన్నారు, అభివృద్ధి కాకుండా చేస్తూ ఉన్నారు, మరి ఆడ ఇబ్బందులు పడుతున్నటువంటి పేద ముస్లింలు ఉన్నారు అని ఆలోచన లేదా? రాష్ట్రంలో ఉన్నటువంటి మైనారిటీలందరికీ మరి ఇంకా సహకారం ఎక్కువ అందించాలి, ఓట్లేసి మమ్మల్ని గెలిపించారు, మైనారిటీలంతా మా వైపే ఉన్నారని చెప్పి మరి ఎందుకో వాళ్ళ కోసానికి మైనారిటీ పాఠశాలలు పెంచట్లేదు ఎందుకు? అలా విద్యకి ప్రియారిటీ ఇస్తలేరు ఎందుకు? మరి వాళ్ళ డెవలప్మెంట్ కోసం, వాళ్ళ గ్రోత్ కోసము, వాళ్ళ ఎంపవర్మెంట్ కోసం మరి ప్రయత్నం చేస్తలేరు ఎందుకు? ఈ పథకాలు ఇస్తే మంచిగా అయిపోతుందా? ఈ పథకాలు ఇస్తే మంచిదా? సరిపోతుందా? బీసీలకు బీసీ బంధు ఎగబెట్టుడే, ఇటుపక్క బీసీ బంధు అని గత ప్రభుత్వంలో జరిగింది నేను చెప్పేది. మైనార్టీలకి మైనార్టీ బంధు అని పెట్టాలి, పెట్టినరా? గత ప్రభుత్వం పెడితే మరి అది కంటిన్యూ అవుతుందా? ఇంకా చూడండి ఇక్కడ ఇక. అయితే వీళ్ళు ఏమి ఇస్తారట తెలుసా? ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన, రేవంత్ అన్నాక సహారా మిస్కిన్ల కోసం అంటూ ముస్లిం ఒంటరి మహిళలు, వితంతులు, అనాథలకు 50,000 ఆర్థిక సాయం.
ఫకీర్ దూదేకుల వర్గాలకు 1,00,000 విలువైన మోపెడ్లు స్కీమ్లను ప్రారంభించిన మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అంటూ ఇక్కడ తెలంగాణ మైనార్టీల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం మరో అడుగు ముందుకు వేసింది. వారి కోసం 2 పథకాలను ప్రవేశపెట్టింది. ఇవాళ హైదరాబాద్ సచివాలయంలో ఈ 2 సంక్షేమ పథకాలను మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ప్రారంభించారు. ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన, రేవంత్ అన్నాక సహారా మిస్కిన్ల కోసం అంటూ మీకు ఒకటి యాదికుండాలి. ఇప్పుడు ఈ 2 పథకాలు పెట్టిరు కదా, ఈ 2 పథకాలు పెట్టినప్పుడు దీనికోసానికి మనం చూడాల్సింది ఏం తెలుసా? ఇలా మేనిఫెస్టో, ఇదే మైనారిటీల కోసం వీళ్ళు పెట్టినటువంటి మేనిఫెస్టో, దాంట్లో వీళ్ళ కథ అంతా ఉంటుంది. మీకు ఖచ్చితంగా చూపెట్టాలి, అప్పుడప్పుడు ఇది చూపిస్తేనే మనకు క్లారిటీ వస్తుంది. ఇగో ఇది చూపిస్తా ఇప్పుడు నేను. ఈ మైనారిటీల కోసం మరి మీరు పెట్టినటువంటి మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలు ఎంత ఫిల్ చేసిండ్రు, ఎంత ఫుల్ఫిల్ అయినాయి? ఇప్పుడు మీరు చెప్తున్న ఈ 2 పథకాలతోని వాళ్ళ బతుకులు మారిపోతాయా? మరి మిగతా అన్ని కూడా ఇస్తా అన్నారు కదా, మరి ఎక్కడ పోయినాయి? ఇగో ఈ మేనిఫెస్టో చూడుండ్రి, నేను ఈ 3 ఏళ్ళు పనికొస్తుంది, అందుకోసమే ఆపిన నేను దీన్ని. చూడుర్రి ఎంత మంచిగా ఉన్నారో, ముద్దపప్పు లెక్క ఫోటోలు, బంగారాలు ఒక్కొక్కటి. ఇగో ఈ మేనిఫెస్టోలో మరి ఇదే మైనార్టీల కోసం పెట్టిన ఇగో ఎంత మంచిగా ఉన్నారు చూడుర్రి, చూసిర్రు కదా. ఆహాహాహా, ఎంత బంగారములే కనబడ్డారు ఆనాడు. ఇక వీళ్ళు రాబోయ్ మమ్మల్ని ఉద్ధరియనీకి వచ్చిర్రని చెప్పి బంగారములే కనబడ్డారు. ఇదే manifesto. Okay, Telangana Pradesh Congress committee. మనకు కావాల్సింది ఈ 10వ లైన్, మైనార్టీల సంక్షేమం, 48వ పేజీలు ఉంది. మైనార్టీల సంక్షేమం కోసం ఆనాడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టుకున్న అంశాలేంటి, ఇవాళ వీళ్ళు తెస్తున్న 2 పథకాలతో వాళ్ళ బతుకుల్లో వచ్చే మార్పు ఏంటిది, ఇది నేను మాట్లాడాలి, డెఫినెట్గా మాట్లాడాలి. ఎందుకు మాట్లాడద్దు? ఎందుకు మాట్లాడద్దు? మీరు అవన్నీ ఇచ్చిండ్రా, ఇస్తుర్రా? డెఫినెట్గా ఇప్పుడు మాట్లాడాలి, చూడాలి మనం. ఎందుకంటే నీతులు చెప్తారు, మేము ఇది చేసినాం అది చేసినాం, మీకు ఎరకలేదా, రాష్ట్రం ఎట్లుండే, ఏడికెళ్ళి ఏడికి తెచ్చినాం, ఏం తెచ్చిర్రు మీరు, ఏడికి చేసిర్రు? ఒక్కొంతోనైనా ఊదు కాలేది, పీర్లేవది యాడదాన్నే మళ్ళీ మీదికెంచి చూడుర్రు. ఇగో ఈ ఇన్ని హామీలు అయితే నాకు తెలిసి మనం బతుకున్నంత వరకు ఇవి ఎవ్వరు చేయరు, వీళ్ళు కాదు ఎవ్వరు చేయరు. ఇక ఎవరితో కానే కాదు, నిజంగా నిజాయితీగా పెట్టుకున్నాడే చేస్తలేడు ఇవాళ రేపు. నిజాయితీతో ప్రజలకేమైనా చేద్దామనుకున్న పార్టీలు కూడా చేయలేని పరిస్థితిలో ఉంటే వీళ్ళు చేస్తారు ఇంకా దొంగలిగో. ఇది నువ్వు చదవనీకే పడుతుంది ఒక 2 రోజులు. వాళ్ళు ఏమేమి ఇస్తామన్నారో, మనకు ఏమేమి వస్తాయో, మన కడుపులు ఎట్లా నిండుతాయో తెలుసుకోవడానికి మనకు 2 రోజులు పడుతుంది. ఇంకా వాళ్ళు <laughs> ఇంకా చేస్తారు చూడుర్రి. ఇవన్నీ ఎన్నడు చదవాలి మనం? ఒకనాడు పెట్టుకుంటేనంటే 2 రోజులు అవుతుంది లైవ్. ఇక మీతో పాటు ముచ్చట పెడుతూనే ఉండాలి, ఇక నేను చెప్తూనే ఉండాలి. ఇగో మైనార్టీల సంక్షేమం నాకు కావాల్సింది ఇది. ఈ మైనార్టీల సంక్షేమం కోసం ఆనాడు కాంగ్రెస్ పార్టీ పెట్టుకొని మేనిఫెస్టోలో బ్రహ్మాండంగా ఇగో చూసిరు కదా, మాకు మైనార్టీల పట్ల మాకున్న చిత్తశుద్ధి ఇది అని పెట్టి ఇలా కొన్ని పాయింట్లు చదువుదాం ఒకే ఒక్కసారి. ఆ 2 పథకాలతో మరి వాళ్ళ బతుకులు మారుతాయో కూడా ఇలా ప్రజలు తెలుసుకుంటారు. ఇక్కడ చూడండి, ఇమాంల గౌరవ వేతనాన్ని పెంచుతాం, పెంచిర్రా?
మీరే చెప్పాలి అన్న. ఎవరన్నా మైనారిటీ సోదరులు ఉంటే మన లైవ్లో చూస్తుంటే చెప్పండి. మీ ఇమాంల జీతాలు పెరిగినాయా? పెరిగితే చెప్పండి. సచార్ కమిటీ అమలుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తాం, ఎక్కడ చేసిండ్రు చెప్పాలి. వక్ఫ్ బోర్డుకు జ్యుడిషియల్ అధికారాలు కట్టబెడతాం, పెట్టినరా చెప్పాలి. మైనార్టీ బాలబాలికల విద్య కోసం రెసిడెన్షియల్ పాఠశాలను విస్తరిస్తాం. నేను అడిగింది ఇందాక ఇదే, ఎక్కడ విస్తరించారు చెప్పాలి, ఎవరికి ఇచ్చిండ్రో చెప్పాలి. ప్రభుత్వ శాఖల్లో ఉర్దూ ప్రాధాన్యత కల్పిస్తాం, కల్పించిండ్రా? ఇది కూడా మాకు చెప్పాలి, చూపెట్టాలి. ఉర్దూ భాషకు రెండో భాష ప్రాచుర్యం కల్పిస్తాం, జరిగిందా? అది కూడా చెప్పాలి. దళిత క్రిస్టియన్ల సంక్షేమం కోసం తగిన చర్యలు చేపడతాం, అయ్యిందా చెప్పాలి. ఇగో చూడుర్రి, ఇగో ఇది మైనార్టీల సంక్షేమం. ఇక చదువుకోరు. ఇక తెలంగాణ భిన్న మతాలకు చెందిన ప్రజల యొక్క సామరస్య సహజీవనానికి పేరొందింది. అబ్బా, వీళ్ళ రైమింగు, వీళ్ళ టైమింగు, ఆ టైంలో వీళ్ళ ఆలోచన ఎంత బ్రహ్మాండం అంటే మొత్తం పెరగన్నం తిని అరుగు మీద వండుకోవచ్చు మనం, ఇక అంత రిలాక్స్గా ఉండొచ్చు అన్నంత బ్రహ్మాండంగా రాసిరు. అందుచేతనే హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్కులు, బుద్ధ, జైన మరియు అన్యమతస్తులు పాలు నీళ్ళలా కలిసి కొనసాగిస్తున్న తెలంగాణ సామాజిక జీవనాన్ని గంగా జమున తహజీబ్ అని గుర్తిస్తారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో మైనార్టీ వర్గాల పాత్ర మరవలేనిది. చెప్పడానికి మాత్రం చెప్పిరు ఆనాడు. వాళ్ళ పాత్ర చాలా గొప్పదని బ్రహ్మాండంగా మేనిఫెస్టోలో పెట్టుకొని మరి ఇన్ని ఇగో మైనార్టీలకు సప్లాన్ అమలు చేస్తాం. వచ్చిందా మైనార్టీల సప్లాన్? ఇవాళ 2 పథకాలని మేము ప్రవేశపెట్టామని అడ్లూరి లక్ష్మణ్ చాలా గొప్పగా చెప్తుండు. మరి అలా బతుకులలో మార్పులు వచ్చినాయా? ఆ 2 పథకాలతో మారిపోతాయా? మరి ఎన్నడు చేస్తారు? ఇంకా ఎప్పుడు చూసినా అన్న రైతుల కోసమే అడుగుతావు, విద్యార్థుల కోసమే అడుగుతావు, లేదా వ్యాపారస్తుల కోసమో ఉద్యోగస్తుల కోసం అడుగుతావు కదా. మరి మైనార్టీలది ఏమైంది అంటే ఇగో మైనార్టీలు ఇక్కడ పెట్టిండ్రు, ఏమైందా మీది? మీ మేనిఫెస్టో చదివితే ఇగో మైనార్టీలకు సప్లాన్, మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో దామాషా పద్ధతిలో మైనార్టీలందరికీ సమతుల్యమైన అభివృద్ధి ఫలాలు అందించేందుకు Muslim minority finance corporation, BC కార్పొరేషన్కే దిక్కు దివానం లేదు. ఇక్కడ సంవత్సరానికి 20 లక్షల కోట్లతోని లక్ష లక్షల కోట్లు ఖర్చు పెడతాం ఈ 5 ఏళ్లలో అని చెప్పిండ్రు కాంగ్రెస్ నాయకులు. ఏమాయ మరి ఇలా 2 సంవత్సరాలకు కలిపి ఖాళీ 10,000 కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు. మరి 1,00,000 కోట్ల రూపాయలు ఎన్నడు ఖర్చు పెడతారు చెప్పాలి. 20,000 కోట్ల రూపాయలు అని చెప్పారు ప్రతి సంవత్సరానికి. ఇగో ఇంకా వీళ్ళకి corporation, Christian minority finance corporation, ఇతర మరియు లింగ్విస్టిక్ మైనారిటీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామంటూ ఇక్కడ ఎన్నున్నాయి తెలుసా? ఇగో Muslim minority finance corporation, Sachar committee మరియు సుధీర్ కమిటీ నివేదికల ఆధారంగా మైనార్టీల అభివృద్ధి ప్రణాళికను అమలు చేస్తాం. ఔత్సాహికులైన ముస్లిం మైనార్టీ యువతకు ప్రభుత్వ కాంట్రాక్టుల్లో ప్రత్యేక అవకాశం కల్పిస్తాం. వచ్చిందా అన్నోళ్ళకన్నా? వచ్చినాయా? నిజంగా కాంట్రాక్ట్లు వచ్చినాయా మీకు? బీసీలకే దిక్కు దివానం లేదు, మెజారిటీలకే లేదు. నేను చెప్పేది అది. ఫస్ట్ ఓట్లేసి గెలిపించిన మెజారిటీలనే పట్టించుకుని ప్రభుత్వం ఇలా మైనార్టీల గురించి ఆలోచిస్తుందంటే నమ్మమంటారా? ఇంకా చూడండి, వక్ఫ్ బోర్డుకు జ్యుడిషియల్ అధికారాలు కల్పిస్తాం, అన్యాక్రాంతమైన వక్ఫ్ బోర్డు భూములను వెనక్కి తీసుకొచ్చేందుకు చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటాం. ఇక్కడ చూసారు కదా, ఇఫ్తార్ విందులు ఇచ్చి నాసిరకం దుస్తులు ఇచ్చి మైనార్టీలని ఆనాడు ఇగో వాళ్ళు చెప్పింది మభ్య పెడుతూ వాళ్ళకి అత్యంత అవసరమైన విద్యా ఉపాధి రంగాల్లో అన్యాయం చేసిరని గత ప్రభుత్వం మీద నింద మోపుతూ ఇగో ఈ ప్రభుత్వంలో మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పి రాసినటువంటి ఈ మైనార్టీల సంక్షేమాన్ని ఒకసారి మీరు చూడండి అన్న. ఇక్కడ ఎన్ని ఉన్నాయి చూడండి. ఈ పాయింట్లన్నీ ఇలా ఎన్నడు చదవాలి చెప్పురు, చదవడానికి టైం లేదు నాకు. మనకు లైవ్లో చదవడానికి సరిపోతలేదు. ఇవన్నీ వాళ్ళు చేస్తామన్నాయి.
చూడండి అన్న, ఇగో చూడండి ఎన్ని పెట్టిరు చూడు మైనార్టీల సంక్షేమం కోసం. ఇగో నేను జస్ట్ ఎన్ని పాయింట్స్ చెప్తా, ఇలా వాళ్ళు మొదలుపెట్టిన రెండు పథకాలు ఏంటియో చెప్తా. ఇగో 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. ఇగో ఈ లైన్లోనే 13, ఇటో 13, 26 వచ్చినాయా? 26 దాటినాయా? ఇక్కడ చూడు ఇగో. సరే 26 ఇండ్ల, ఇగో ఇండ్ల 4, 3, ఇదో ఈ 2 5, 31 పథకాలు లేదా 31 సంస్కరణలు, 31 విధానాలని చెప్పి ఇలా రెండు పథకాలు పెట్టి మైనార్టీలను మోసం చేస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీకి నిజంగా మంచి ఓటు బ్యాంకు వాళ్ళనే విస్మరిస్తూ ఉన్నారు అంటే ఒకసారి మీరు మైనార్టీలు ఆలోచన చేసుకోర్రి, ఇలా మిమ్మల్ని ఎట్లా మభ్య పెడతా ఉన్నారు. గతంలో కేసీఆర్ ఇచ్చిన దాన్ని అది తప్పని చెప్తూ అసలు అది ఇవ్వడమే తప్పు, పైగా అది మిమ్మల్ని మభ్యపెట్టినని వాళ్ళు చెప్పి ఇలా ఇన్ని పథకాల పేర్లు రాసి మేనిఫెస్టో మొత్తం నింపి మీకోసానికి ఏమిచ్చిండ్రన్నా, ఏం చేసారు చెప్పండి? నేను అందుకే చెప్తాను, ఈ పూర్తి మేనిఫెస్టో చదవడానికి నాకు 2 రోజులు పడుతుంది. 2 రోజుల లైవ్ పెడితే తప్ప మేనిఫెస్టో గురించి చర్చ చేయలేము. కాబట్టి ఏ సందర్భం వస్తే ఆ పథకానికి సంబంధించి వాళ్ళకి ఇస్తా అన్న విషయం గురించి మనం ఖచ్చితంగా చర్చ చేయాల్సిందే. అప్పుడు మాత్రమే బుద్ధి వస్తుంది వీళ్ళకి. ఇంకా చాలా ఉన్నాయి ఇట్లా ఏదో గొప్పగా మేము మొదలు పెట్టినాం, ఇక ఒకళ్ళు అంటారు ఇక ఆ రెండు చేస్తే కూడా తప్పేమున్నది, చెయ్యని కదా, ఇప్పుడిప్పుడే కదా, చాలా అయింది కదా, వాళ్ళు ఇప్పుడిప్పుడు అని చెప్పిర్రా? వాళ్ళకి 5 ఏళ్ళు టైం ఇచ్చినాం కదా, మరి కనీసము 100 రోజులు టైం ఇచ్చింది చేసిర్రా? మరి 6 నెలల రుణమాఫీ చేస్తామన్నారు, చేసిర్రా? బరాబర్ రైతు బంధు స్లాబ్ పెట్టి రైతు భరోసాగా మారుస్తామన్నారు, మార్చిండ్రా? ఇందిరమ్మ ఇల్లు 3500 చొప్పున సంవత్సరం లోపల ప్రతి నియోజకవర్గంలో కడతాం 119 నియోజకవర్గాలు అని చెప్పారు, కట్టిర్రా? సో అవన్నీ చేయనప్పుడు ఇది ఎట్లా చేస్తారని నమ్మమంటారు? ఇది నా ప్రశ్న. ఈ లాజిక్ తెలియకపోతే మీరు నష్టపోతారు. 5 ఏళ్ళు టైం ఇచ్చినాం, ఇంకా టైం ఉంది, మెల్లగా చేస్తారు. ఇవన్నీ మెల్లగా చేసుడు కాదు, ఇంకా 50 సంవత్సరాలు కాంగ్రెస్ అధికారంలో ఉన్నా ఇవన్నీ చేయలేరు వాళ్ళు. మనకు కూడా ఎరక తెలిసి కూడా మనము బుద్ధి లేక ఆనాడు తీసుకున్నటువంటి నిర్ణయానికి ఎలా బాధపడుతున్నామని గ్రామాలలో రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇగో ఈ పథకానికి సంబంధించిగా రాసిరు రిజిస్ట్రేషన్ వివరాలు ఏంటి, ఇక దీన్ని రాసుకుంటారైతే ఇగో నేను దీన్ని చాలామంది అన్న ఇదంతా నెగిటివ్గా చెప్పినావు నువ్వు, వేరే వాళ్ళైతే పథకాన్ని బ్రహ్మాండంగా తీసుకొని అబ్బా 30 కోట్లు పెడుతున్నారు, 30 కోట్లతో అలా బతుకులు మారుతాయి, 30 కోట్లతోని. గతంలో మేమున్న పాపులేషన్ ఎంత, అట్లే మాకు కేసీఆర్ పెట్టిన బడ్జెట్ ఎంత అని అసెంబ్లీలో సాక్షాత్తు మనందరు రాష్ట్ర ప్రజల సాక్షిగా చెప్పిండు అక్బరుద్దీన్ ఓవైసీ ఆనాడు. మర్చిపోయినరా? ఏ ఏ మొహబ్బత్ అన్నాడు ఆనాడు, ఏ ఏ మొహబ్బత్ మైనార్టీసే సీకో తెలంగాణ సే సీకో కేసీఆర్ సే అని చెప్పి ఆనాడు అన్న మాటలు మర్చిపోయినరా? అప్పుడు మైనార్టీలకు పెడితే పెట్టలేదు అన్నాడు. మరి ఇవాళ వీళ్ళు చేసేదానికి 30 కోట్లకి ఏం ముందర పడుతుంది? ఈ పథకాలకు ఏంటి అట అంటే ఇగో పథకాల విధి విధానాలు ఇవే. ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన, వితంతువులు విడాకులు పొందిన వారు, అనాథలు, అవివాహిత మహిళలకు ఈ పథకం ద్వారా 50,000 ఆర్థిక సాయం అందుతుందట. ఇగో ఎవరికన్నా ఏమన్నా వచ్చేది ఉంటే మనం అడ్డం పడేది లేదు, అది ఖరాబ్ అని చెప్పేది లేదు, దానివల్ల నష్టం అనేది లేదు. కానీ ఎక్కువ మందికి ఏమని అడుగుతాం మనం అంతే. ఎప్పుడైనా కూడా ఇప్పుడు ఇక్కడ సరిపోతలేదు మేము అనేది 30 కోట్లు కాదు, 3,000 కోట్లు పెట్టురు తప్పు లేదు, 30,000 కోట్లు పెట్టురు తప్పు లేదు, కానీ అందరినీ సమానంగా చూడండి.
మీ ఓటు బ్యాంకును ఒక రకంగా, వేరే వాళ్ళని ఒక రకంగా చూడొద్దు అనేది ఇక్కడ చెప్పదలుచుకున్నమాట. రేవంత్ అన్నాక సహారా మిస్కిన్ల కోసం అంటూ ఫకీర్ దూదేకుల వర్గాలకు మోపెడ్ వాహనాలు ఒక్కొక్కరికి ఈ పథకం ద్వారా 1,00,000 సాయం. నేను ఖచ్చితంగా పట్టుకుంటా, వాళ్ళందరిని అడుగుతా, ఆ ఫకీర్లను దూదేకులను మరి మీ వర్గాలకు మోపెడ్లు వచ్చినాయని మరి పర్టికులర్గా గ్రామాలకు పోయినప్పుడు ఖచ్చితంగా అడుగుదాం. ఇగో ప్రారంభ వివరాలు 19/9/2025 డేటు. ఇది లాస్ట్ 6/10 దసరా అయినాక ఒక 3 రోజుల దాకా 4 రోజుల దాకా ఉంది. అప్లై చేసుకుంటే వాళ్ళు చేసుకోర్రి. ఆన్లైన్లో TGO BMMS అట వెబ్ పోర్టల్ పేరు అది. ఈ దరఖాస్తులు పరిగణలోకి తీసుకోరు, ఆఫ్లైన్ దరఖాస్తులు తీసుకోరట, డైరెక్ట్ ఆన్లైనే చేయాలి. సో మనం మీ సేవ ద్వారా అప్లై చేసుకోవాలనుకుంటా ఈ పోర్టల్లో. ఒకసారి ఇది చెక్ చేసుకోండి, మీకు నిజంగా అర్హత ఉంటే ఇది వస్తే తప్పేం లేదు, చేసుకోండి. నేను ఇంకా పెట్టమని అంటా ఉన్నా వాళ్ళని, ఆ దొంగలని సరిపడా ఇవ్వమని అడుగుతా ఉన్నా.